నార్త్ కొరియా కిమ్ జాన్ పాలన తలపిస్తున్నది మన రేవంత్ పాలన. పాపం సిరిసిల్లాల గత కొన్ని సంవత్సరాలుగా ఒక చిన్న చాయ్ కొట్టు, ఫుట్పాత్ మీద చాయ్ కొట్టు నడుపుకునే వ్యక్తి తన అభిమానంతో తన అభిమాన నాయకుడైన సిరిసిల్ల ఎమ్మెల్యే అయిన కేటీఆర్ గారిది ఫ్లెక్సీ, కేటీఆర్ గారి ఫ్లెక్సీ తోటి తన షాప్ కతికించుకున్నందుకు ఇవాళ మున్సిపల్ అధికారులు వచ్చి దౌర్జన్యంగా ఆ షాప్కు ట్రేడ్ లైసెన్స్ లేదు మూసేయరని చెప్తున్నారు. ఆ ట్రేడ్ లైసెన్స్ లేకుంటే దాని ప్రాసెస్ ఎట్లుంటుంది? మున్సిపల్ ఆఫీస్ నుంచి ట్రేడ్ లైసెన్స్కు గిన్ని పైసలు కట్టాలని ఒక రిసిప్ట్ చింపిస్తారు. అది ట్రేడ్ లైసెన్స్ పర్ పర్పస్. ఇంకోటి ఏముంటుంది, ఆయన ట్రేడ్ లైసెన్స్ లేదు కాబట్టి ఒక నోటీస్ ఇచ్చి, బాబు నువ్వు ట్రేడ్ లైసెన్స్ కడతలేవు, కట్టడం వల్ల ఇట్లా అవుతుంది అనేది చెప్పాలి. అంతేగాని ఇష్టారాజ్యంగా కలెక్టర్ చెప్పిండు, మున్సిపల్ కమిషనర్ చెప్పిండు అని వచ్చి ఆయన పొట్ట మీద కొట్టుడు, గా పాపం నిరుపేదలు ఛాయికి వందకు రెండు వందలకు బతికే పేదల పొట్టలు కొడుతున్నారు. ఇదేనా ప్రజాపాలన? ఇందుకోసమైనా రేవంత్ రెడ్డిని గెలిపించింది? నిజంగా దీని వెనక కలెక్టర్ గారే ఉన్నట్టయితే కలెక్టర్ గారు మీరు వెంటనే రాజీనామా చేసి కాంగ్రెస్ కండువా కప్పుకొని సిరిసిల్లలో వచ్చేసారి కేటీఆర్ మీద పోటీ చేయి. పోటీ చేసి కేటీఆర్ మీద గెలిచి నీ ఇష్టం ఉన్నట్టు ట్రేడ్ లైసెన్స్ లేవనుకుంటున్నాయా, ట్రేడ్ లైసెన్స్ ఉన్నాయా, నీ ఇష్టం అంటూ నీ అంత పాలన చేసుకోగాని ఇప్పుడు నీ అంత పాలన చేస్తే ఎవరు పట్టించుకోరు. నీ మీదున్న అధికారుల మెప్పు కోసమో, నువ్వు ఏదో రాజకీయ లబ్ధి కోసమో నువ్వు చిరు వ్యాపారులను పొట్ట మీద కొడితే నీకు మంచిది కాదు. పాపం వంద రెండు వందలకు భార్యాభర్తలు పొద్దుల మూడింటికి వచ్చి పదింటి దాకా పని చేసుకొని పోతారట. వాళ్ళ కుటుంబం ఎట్లా నడవాలి ఇప్పుడు? కేటీఆర్ బొమ్మ పెడితే భయం అవుతుందా మీకు? కేటీఆర్ బొమ్మ పెడితే చింపేస్తారా? ఏంది ఇది నియంత పాలన? అంటే రేవంత్ రెడ్డి బొమ్మ ఉండాలి, లేకపోతే ఆ జిల్లాలో కలెక్టర్ ఎవరు ఉంటే కలెక్టర్ బొమ్మలు ఉండాలి. అట్లయితే ట్రేడ్ లైసెన్స్ వద్దు, ఏ వద్దు. ట్రేడ్ లైసెన్స్ ప్రాసెస్ ఏంది? ఇందుకోసమైనా రేవంత్ రెడ్డిని గెలికి గెలిపించింది? ప్రజలు అలా ఆలోచించాలి మీరు. మరి చిరు వ్యాపారి పాపం వందకు రెండు వందలకు ఆయన భార్య భర్తలు ఎట్లా బతకాలి? అలా హోటల్ మూసేస్తే ఛాయ్ అమ్ముకుంటాం మీద మీ ప్రతాపం. నిజంగా మీరు ప్రజాపాలన చేయాలంటే అక్రమంగా ఇసుక రవాణా నడుస్తుంది, దాని మీద ఉక్కుపాదం మోపుర్రి. అట్లా కాదు, అట్లా ఆదాయం రావాలి. ఇట్లా కేటీఆర్, కేసీఆర్, నిన్న కేసీఆర్ బర్త్డే సందర్భంగా పోస్టర్లు అతికేస్తే అవి చంపిస్తారు. ఫోటోలకే గంత భయపడతారా మీరు? మీరు కేటీఆర్ ఫోటోలో, కేసీఆర్ ఫోటోలో, హరీష్ రావు ఫోటోలో చింపితే తెలంగాణ ప్రజలు వాళ్ళని మర్చిపోరు. తెలంగాణ ప్రజలకు ఎవరేం చేశారో బాగా తెలుసు. మీరు గుర్తుపెట్టుకోవాలి. ఫోటోలను చెరిపేస్తే, ఫోటోలను మలిపేస్తే గతం మర్చిపోదు, చరిత్ర మరవదు. తెలంగాణ ప్రజలు కేసీఆర్ చరిత్ర మరవరు, బీఆర్ఎస్ పార్టీ చరిత్ర మరవరు. చీప్ ట్రిక్స్, చిల్లర ట్రిక్స్, నిరుపేదలపైన కక్ష సాధింపు చర్యలు, కక్ష రాజకీయ చర్యలు మానేయరు. పాపం వాళ్ళని బతకనీయరు. ఈ కాంగ్రెస్ పాలనలో నిరుపేదలకు బతుకుడు కరువైంది అనేదానికి ఇదే ఉదాహరణ. మీరు కూడా చూడుర్రి ఎంత దౌర్భాగ్యం పాపం.